మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికి శుభాది వందనాలండి. అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. శ్రేష్టమైన సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 4వ కీర్తన 8వ వచనము. కీర్తనల గ్రంథము 4వ కీర్తన 8వ వచనం చదువుతానండి, ఆలకించండి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. కీర్తనాకారుడైన దావీదు మహారాజు ఈ యొక్క కీర్తన రాస్తూ ఉన్నాడండి. దావీదు ఈ మాటను చెప్పడానికి గల కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే, దావీదు జీవితంలో శత్రువులు ఎక్కువ, దావీదు జీవితంలో యుద్ధాలు ఎక్కువ. దేవుని బిడ్డలారా, వాస్తవంగా చెప్పాలంటే ఈ వచనాన్ని మనం ఆత్మీయంగా ధ్యానం చేయగలిగితే, ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. వాస్తవంగా ఆలోచన చేస్తే నేటి క్రైస్తవ జీవితంలో అవ్వచ్చు, లేదంటే నేటి సమకాలీన జీవితంలో అవ్వచ్చు, ప్రజలందరూ నిద్రలేమితో ఉన్నారండి. అంటే వాస్తవంగా ఆలోచన చేస్తే నిద్రలేమి అని ఎందుకన్నానంటే, చాలామందికి కోట్ల ఆస్తి ఉండొచ్చు, ధనధాన్యతలు ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, పెద్ద కుటుంబం ఉండొచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి సుఖభోగాలతో ఉన్నప్పటికీ మనిషి ఈరోజు మనశ్శాంతి లేక, నిద్ర లేక అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నాడండి. అంటే దావీదు ఇంత గొప్ప మాటను పలకడానికి కారణం ఏంటి అంటే, దావీదు ఎదుట శత్రులున్నా, దావీదు ఎదుట సమస్యలు భయంకరంగా ఉన్నా, దావీదు ఎదుట మనశ్శాంతి లేని పరిస్థితులు ఉన్నా, దావీదు దేవుణ్ణి చూస్తూ తను పండుకొని నిద్రపోతాను అని, నెమ్మదితో పండుకొని నిద్రపోతాను అనే మాటను దావీదు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని బట్టి నేనేం చెప్తానంటే, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనకు అండగా ఉన్నప్పుడు, ఇంకా చెప్పాలంటే దేవునిని మనం కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో కలిగే ఎటువంటి పరిస్థితి కూడా మనం భయపడకూడదు అనే విషయాన్ని ప్రేమతో నేను తెలియచేస్తున్నానండి. చాలామంది అంటారు, రాత్రంతా నిద్రలేదయ్యా, రాత్రంతా నిద్రలేదమ్మా, ఉన్న సమస్యను బట్టి నాకు నిద్ర పట్టలేదు, ఉన్న సమస్యను బట్టి రాత్రంతా నేను ఇదిగో ఈ విషయాన్ని బట్టి ఆలోచనతో ఉన్నాను, లేదంటే ఈ విషయాన్ని బట్టి నాకు నిద్ర పట్టలేదని చెప్తూ ఉంటారు. కాబట్టి దేవుని బిడలారా, అందుకే ఒక మాట ఉందండి, ఏంటో తెలుసండి? దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనకు నీడగా ఉన్నప్పుడు, దేవుడు మనకు అండగా ఉన్నప్పుడు ఏ పరిస్థితికి మనము భయపడకూడదు. అందుకే అంటున్నాడు, మరలా ఇంకో మాట అంటున్నాడు, నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని బిడలారా, మనం ఒంటరిగా ఉన్నానని, నాకెవరు తోడు లేరని, నన్ను అందరూ విడిచిపెట్టేశారని, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరని, లేదంటే నీకున్న సమస్యను బట్టి నీ ఒంటరి అయిపోయి ఇంకా నా జీవితం అయిపోయింది, ఇక నాకు ఆత్మహత్య శరణ్యం, నానేవారు నన్ను విడిచిపెట్టేశారు, నానేవారు నన్ను చేయి విడిచిపెట్టేశారు, ఇక నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరని అనుకోవద్దు. నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు సమస్యతో ఉన్నా, అశాంతికరమైన పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అటు రీతిగా ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో కీర్తనలు 4వ అధ్యాయం 8వ వచనంలో ఉన్న ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలయ్యా. విత్తబడిన వాక్యము తండ్రి, ఎవరైతే వీడియో చూస్తున్నారో తండ్రి, వారి జీవితాల్లో నెరవేర్చబడినట్టుగా సాయం చేయండి అయా. దావీదు నాయన, నేను పండుకొని నిద్రపోయేదని నెమ్మదిగా ఉందును అయా, నేను ఒంటరిగా ఉండిన నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అనే చక్కటి మాటను పలుకుతున్నాడయ్యా. కాబట్టి మా శ్రమలు, మా ఇరుకులు, మా ఇబ్బందులు అయా, మాకు నిద్రలేమిని, లేదంటే రాత్రంతయు మేము పడుకోకుండా సమస్యను బట్టి మేము అశాంతికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి అయ్యా. యేసయ్యా, మీరు మాకుండగా అయ్యా మాకు నెమ్మది కలుగుతుందయ్యా. మీరు మాకుండగా మాకు ఈ లోకంలో శాంతి కలుగుతుందయ్యా. కాబట్టి నేను వీడియో చూస్తున్న వారి జీవితాల్లో ఎటువంటి నాయన అశాంతికరమైన పరిస్థితులున్నా, నిద్రలేక సమస్యల చేత వారు సొమ్మసిల్లిపోతున్నప్పటికీ అయా వారి సమస్యల నుంచి వారికి విడుదల దయచేయమని దేవా, మీరు మాకుండగా మాకు దీవెన, మాకు శాంతి, మాకు నెమ్మది, మాకు సమాధానం కలుగుతుందయ్యా. అటు రీతిగా ఘనమైన కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.